హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్ గజం ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు ఉండే చోట ఇప్పుడు కేవలం మనకి పదహారు వేల రూపాయల చొప్పున ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. మంచి ఆఫర్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. టైం చాలా తక్కువ ఉంది, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో చూసి నచ్చితే కనుక వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక విజయవాడ నుంచి ఏలూరు మెయిన్ రోడ్ అండి ఇది. ఏలూరు రోడ్డు వెళ్తుంటే మీకు విజయవాడ బస్ స్టాండ్ నుంచి రామవరప్పాడు రింగ్ దాటిన తర్వాత డెకత్లాన్ ఎనకేపాడు, మనకి స్పోర్ట్స్ సంబంధించిన డెకత్లాన్ ఉంది కదండి. సో ఈ డెకత్లాన్ ఎనకేపాడు దాటిన తర్వాత నిడమనూరు బెస్ట్ ప్రైస్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉండే ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి ఇది. సో ఇది ఏలూరు మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్లు, బెంజ్ సర్కిల్ నుంచి తొమ్మిది కిలోమీటర్లు, రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. మొత్తం మనకి నూట పదిహేడు సెంట్లు అండి. ఒక ఎకరం పదిహేడు సెంట్ల స్థలం అండి ఇది మొత్తం. చూస్తున్నారు కదా, ఈ ఎదురుగా మీకు ఎదురుగా కనపడుతున్నది బెస్ట్ ప్రైస్ అండి. ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ సంబంధించిన గోడము దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది. సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి ఇది. సో ఇందులో మనకి రెండు బిట్లాగా ఉందండి ఈ ల్యాండ్ అనేది. ముందుగా ఒకటి వచ్చి మీకు ఏలూరు రోడ్డు ఫేసింగ్లో ఉండేది ఇరవై రెండున్నర సెంట్లు అండి. రెండవది మీకు దీని బ్యాక్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది, ముప్పై మూడు అడుగుల రోడ్డు. దాన్ని ఆనుకొని తొంభై నాలుగున్నర సెంట్లు అండి. మధ్యలో మీకు ఏం స్థలాలు లేవు, డైరెక్ట్గా ఒకటే ఫేసింగ్ వస్తుంది. అయితే పక్కన వేరే వాళ్ళ స్థలం ఉండడం వలన మధ్యలో దారి అనేది ఇవ్వడం జరిగింది. సో రోడ్డు ఫేసింగ్లో మనం కమర్షియల్గా ఆఫీస్గా పెట్టుకున్నా కూడా బ్యాక్ సైడ్ గోడంగా కానీ అపార్ట్మెంట్గా కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ గజం స్థలం మార్కెట్ వాల్యూ ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు ఉందండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి కేవలం గజం పదహారు వేల రూపాయల చొప్పున తొమ్మిది కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఈ ఎకరం పదిహేడు సెంట్ల స్థలం అనేది సేల్కి వచ్చిందండి. అంటే ఆల్మోస్ట్ మనకి పదిహేను పదహారు కోట్ల పైన ఉండే ప్రాపర్టీ అనేది ఇప్పుడు దాదాపుగా మీకు ఆరు కోట్ల తక్కువ రేటుకి తొమ్మిది కోట్ల రూపాయలకే సేల్కి వచ్చిందండి. అది కూడా బ్యాంక్ ఆక్షన్లో. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకే ఉందండి. సో ఈలోపు మీకు ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ చేస్తారో వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మీరు ఈ ప్రాపర్టీకి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సుమారుగా సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఏలూరు రోడ్డు ఫేసింగ్ బిట్ మీకు చాలా వెడల్పు ఉంటుందండి. సో కమర్షియల్గా బాగా యూజ్ అవుతుంది. అది కూడా మీకు పక్కనే మీకు కమర్షియల్గా అన్ని కూడా ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి మీకు కమర్షియల్గా బాగా యూజ్ అయ్యే ప్రాపర్టీ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మన దగ్గర bank auction properties, big properties ఇంకా ఉన్నాయండి. సుమారుగా పది కోట్లు, పదిహేను కోట్లు, ఇరవై కోట్లు కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మంచి మంచివి ఉన్నాయి. చిన్నవి కూడా మనకి సుమారుగా కోటి రూపాయల పైన ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మీకు ఆ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay, thank you.